పిల్లల గ్రోత్, ఎత్తు తగ్గడానికి పేరెంట్స్ చేసే ఐదు పెద్ద తప్పులు. మీ వల్లే మీ పిల్లల హైట్ ఆగిపోతుంది. మీ పిల్లల ఎత్తు పెరగడం ఆపేసే ఐదు పెద్ద తప్పులు పేరెంట్స్ తప్పక తెలుసుకోవాలి. హైట్ పెరగడం లేదంటే ఈ ఐదు తప్పులు చేయకండి. ఒకటి, పిల్లలకు లేట్ నైట్ స్లీప్ అలవాటు పెట్టడం. పిల్లలు రాత్రి పదకొండు లేదా పన్నెండు గంటల వరకు మేలుకోవడం వల్ల గ్రోత్ హార్మోన్ రిలీజ్ ఆగిపోతుంది. ఎత్తు పెరగాల్సినటువంటి టైంలో శరీరం గ్రో కావడమే ఆగిపోతుంది. ఇక రెండు, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం. ఎక్కువగా ఫోన్, టీవీ, ఆన్లైన్ గేమ్స్ ఇలా చేస్తూ బాడీ స్ట్రెచ్ చేయకుండా ఉండడం. ఇక మూడోది, జంక్ ఫుడ్ మరియు లో ప్రోటీన్ డైట్. బర్గర్లు, పిజ్జాలు తినడం, వీటిలో ప్రోటీన్, కాల్షియం ఉండేటువంటి ఆహారం లేదు. శరీరం ఖచ్చితమైన న్యూట్రిషన్ లేకుండా హైట్ పెరగదు. ఇక నాలుగోది, వంగి నడవడం లేదా సరైన భంగిమల్లో నడవకపోవడం. పిల్లలు వంపుగా కూర్చునే అలవాటు, ఇది స్పైనల్ కంప్రెషన్కి దారితీస్తుంది. శరీరం ఎత్తు పెరగకుండా అడ్డుపడుతుంది. ఇక ఐదోది, స్ట్రెస్ఫుల్ ఎన్విరాన్మెంట్. గట్టిగా దూషించడం పిల్లల్లో మెంటల్ ప్రెషర్ పెరగడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. ఇది గ్రోత్ హార్మోన్స్ని నష్టపరుస్తుంది. ఈ రీల్ షేర్ చేయండి. ఎవరి పేరెంట్ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఇది.